పౌర సరఫరాల శాఖలో చాలా కీలక మార్పులు, విప్లవాత్మక నిర్ణయాలతో ముందుకెళ్తున్నారు మంత్రి నాదెండ్ల మనోహర్. ఈ నేపథ్యంలోనే వాస్తవానికి ఇది కొత్త ఏం కాదు, ఇంతకుముందు కూడా ఇచ్చేవారు. ఇప్పుడు మిల్లెట్స్ కూడా ఇవ్వాలి అని ఇందులో ఇప్పుడు ఈ నేపథ్యంలో రాగులు ఇస్తున్నారట తాజాగా. తొలి విడతగా వచ్చే నెల నుంచి రాయలసీమలోని ఎనిమిది జిల్లాలకి రాగులు సరఫరా చేయబోతున్నట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి ప్రకటించారు. అలాగే రాష్ట్రంలో నీటి సాగు తక్కువగా ఉండడంతో ప్రస్తుతం ఒడిశా నుంచి పదహారు వేల ఐదు వందల మెట్రిక్ టన్నుల రాగులు కొనుగోలు చేశారట. గుంటూరు జిల్లా తెనాలి మండలంలో వివిధ కార్యక్రమాల్లో పాల్గొన్న ఆయన ఈ విషయం చెప్పారు. ఎండీయూ వాహనాలు రద్దు చేసి చౌక డిపోల నుంచే బియ్యం సరఫరా చేయడం వల్ల సత్ఫలితాలు సాధించారట. ఎక్కడో ఒకటి రెండు చోట్ల మినహా పూర్తి శాతం బియ్యం నల్లబజార్లకు పోకుండా పేదల ఇంటికి చేరుతోంది అనేది. రాష్ట్రంలో కోటి నలభై ఆరు లక్షల రేషన్ కార్డులుంటే మంగళవారం నాటికి డెబ్బై ఆరు శాతం కార్డుదారులకు బియ్యం సరఫరా జరిగింది. అరవై ఐదేళ్లు నిండిన వృద్ధులు, ప్రత్యేక అవసరాలు గల పదిహేను పాయింట్ ఏడు నాలుగు లక్షల మందిని గుర్తించి ఇప్పటివరకు పన్నెండు పాయింట్ మూడు లక్షల మందికి నేరుగా ఇంటి దగ్గరే బియ్యం కూడా ఇచ్చారట. ఏది ఏమైనా ఓకే, బస్తాల మీద క్యూఆర్ కోడ్లు పెడుతున్నారు, బ్లాక్ మార్కెట్కి తరలకుండా బియ్యాన్ని అడ్డుకుంటున్నారు అనేది. దీంతో పాటు రాగులు కూడా ఇస్తున్నాం, పౌష్టికాహారమే రాగులు ఇస్తే. కాకపోతే ఇంతకుముందు రాగి పిండే ఇచ్చేవారట కదా డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి హయాంలో. ఇప్పుడు ఇంకా రాగులు ఇస్తా ఉంటున్నారు వీళ్ళు. రాగుల్ని మళ్ళీ వాళ్ళు దాన్ని ఆడించుకోవాలి, పిండిగా మార్చుకోవాలి ఇదంతా. అప్పుడు రాగి పిండే డైరెక్ట్గా ఇచ్చేవారట. ఇప్పుడు రాగులు ఇస్తా ఉంటున్నారు, అది కూడా ముందు ఎనిమిది జిల్లాలకు ఇస్తున్నారు ఇస్తున్నాము అంటున్నారు తొలి విడతగా రేపొద్దున్న. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చేసింది అప్పుడు వీళ్ళు మరి పట్టించుకోలేదో తెలీదో, ఎందుకంటే పౌర సరఫరాల శాఖలోనూ చూస్తే మొన్న చేసిన ప్రకటన ఏంటి, ఎక్కడైనా సరే వేలుముద్ర వేసుకొని రేషన్ తీసుకునే విధానాన్ని మేము తీసుకొచ్చామన్నారు. అది జగన్మోహన్ రెడ్డి హయాంలో కూడా ఉంది. అప్పుడు కూడా ఎక్కడైనా వాళ్ళు వేలుముద్ర వేసుకుని ఏ జిల్లా వాళ్ళు ఏ జిల్లాలైనా తీసుకున్నారు అప్పుడు కూడా. అది మేము కొత్తగా తెచ్చామన్నారు. ఇప్పుడు చూస్తే ఈ రాగులు కూడా ఇప్పుడు మేము కొత్తగా తీసుకొస్తున్నాం దాన్ని అన్నట్టుగా చెప్తున్నారు. అది కూడా ముందు తొలి విడతలో భాగంగా ఎనిమిది జిల్లాలు. అప్పుడు ఆయన మొత్తం రాగి పిండే ఇచ్చారు అందరికీ, రాగులు పిండే ఇచ్చారు ప్యాకెట్లు డైరెక్ట్గా. కొత్తగా ఇచ్చేదే ఉంది ఇప్పుడు అనేదే ఇక్కడ. కాకపోతే ఓకే, ఆ మార్క్ చెరిపేసి దాన్ని మర్చిపోయారేమో జనాలని అనుకుంటున్నారేమో, వీళ్ళది కూడా తమ మార్క్ ఉండేలాగా ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఓకే, ఇది మంచిగా చేస్తే ఓకే, జనాలకి ఏంటి ఎవరిచ్చినా వాళ్ళకి కడుపు నిండిందా లేదా, వాళ్ళ అవసరం తీరిందా లేదా, ఆ వాళ్ళ ఆకలి తీర్చారా లేదా అనేది చూస్తారు. అది Jagan ఇచ్చారా, బాబు గారు ఇచ్చారా, లేదంటే Pawan కళ్యాణ్ గారు ఇచ్చారా లేదా అనేది కాదు, వాళ్ళ కడుపు నింపారా లేదా ప్రభుత్వం అనేది చూస్తారు. అందులో సక్సెస్ అయితే ఓకే.